అంగన్వాడీలు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది ఈ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం మూలంగా. ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి ఆరు నెలలు వదిలేశారు. ఆరు నెలల నుంచి ఇప్పటికీ దాదాపుగా ఒక ముప్పై సార్లు కమిషనరేట్ చుట్టూ తిరిగి, మంత్రుల చుట్టూ తిరిగి అలసిపోయినటువంటి కార్మికులు, ఆ కార్మిక సంఘం ఇంకెన్నాళ్ళు మనం ఎదురు చూడాలి వేతనాల కోసం అని చెప్పేసి కార్మికుల కోరిక మేరకి, అంగన్వాడీ కార్యకర్తల కోరిక మేరకి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నాలకు పిలిపించారు. ఏమిటి వాళ్ళు డిమాండ్ చేస్తుంది? మేము సమ్మె చేసిన సందర్భంగా మాకు మినిట్స్ కాపీ ఇచ్చారు. ఆ మినిట్స్ కాపీలో మాకు వేతనాల గురించి ప్రస్తావన చేశారు. మే మళ్ళీ మేము అధికారంలోకి వస్తున్నారు, మీరు వస్తారా వాళ్ళు వస్తారా మాకు ఎట్లా తెలుస్తుందంటే మినిట్స్ కాపీ ఇస్తే అది అధికారం, ప్రభుత్వం ఎవరున్నారనే సమస్య కాదు. మినిట్స్ కాపీ ప్రకారం మీకు జీతాలు ఖచ్చితంగా జూన్ నెలలో, జూలై నెలలో పెరుగుతాయి అని చెప్పేసి అన్నట్టు గత ప్రభుత్వం నమ్మబలికింది. అందుకని నమ్మి ఆ రోజు సమ్మె విరమించారు. ఈరోజు ఈ ప్రభుత్వం చెప్తుంటే జీతం తప్ప మిగతా అడగమంటున్నారు. జీతం తప్ప మిగతా అడగమంటున్నా అనగా అడగమని చెప్పేసి చెప్పేవాళ్ళు జీతం అడగకుండా చేయటం కోసం యాప్లు, ఫేస్ యాప్ అని తీసుకొస్తారు, ట్రాకర్ యాప్ అని తీసుకొస్తారు. ఇప్పటికి ఆరు యాప్లు ఒకదానికి ఒకదానికి పొంతన లేకుండా ఆరు యాప్లు తీసుకొచ్చి జీతం మర్చిపోయాడు చేయాలని అనుకుంటున్నారే మీరు. ఈ ఇది ప్రభుత్వం మంచి పద్ధతి కాదు. అందుకని మినిట్స్ కాపీలో ఉన్న వాటన్నింటినీ అమలు చేయాలి. అదేవిధంగా పక్కన తెలంగాణలో మనకన్నా జీతం ఎక్కువ ఉంది. గత ప్రభుత్వం చెప్పింది తెలంగాణ కన్నా మేము ఎక్కువ ఇస్తాం ఆయన ఇలా. మీరు కనీసం తెలంగాణ అంత చేయమని చెప్పేసి అంటే అందులో వెయ్యి తగ్గించి చేయమన్నా కూడా మీరు దాని గురించి ప్రస్తావన చేయకపోతే, ఉమ్మడిగా రాష్ట్రం కలిసి ఉంటే ఇప్పటికే ఆ జీతం వీళ్ళు కూడా తీసుకొని ఉండేవాళ్ళు కదా. అందుకని రాష్ట్ర విభజన అంగన్వాడీలకు కూడా శాపంగా మారటం ఎలా సాధ్యం? అందుకని మీరు వెంటనే జీతాల గురించి ప్రస్తావన చేయాలనేది మొదట ఈరోజు అంగన్వాడీలు డిమాండ్ చేస్తున్నారు. రెండోది, తెలంగాణలో వ్యవసాయ వేసవి సెలవులు ఇస్తారు. కానీ మన రాష్ట్రంలో వేసవి సెలవుల్లో పదిహేను రోజులు అంగన్వాడీ టీచర్లు, పదిహేను వాడి పదిహేను రోజులు అంగన్వాడీ ఆయాలంటారు. అంగన్వాడీ కార్యకర్తలకి మొదటి పదిహేను రోజులు తీసుకుందామంటేనేమో మొత్తం అంతా కూడా వాటికి సంబంధించినటువంటి గుడ్లు, పాలు, ఫీడింగ్ ఇవన్నీ తీసుకోవాలి. అందుకని మొదటి పదిహేను రోజులు వీళ్ళు తీసుకుంటే నాలుగైదు రోజులు అవి తీసుకోవడానికి అయిపోతుంది. లేదు చివరి పదిహేను రోజులు తీసుకుందామని చెప్పేసి అంటే నెలాఖరికి సెక్టార్ మీటింగ్లు పెడతారు, సెక్టార్ మీటింగ్లో రిపోర్ట్లు ఇవ్వాలి. ఎప్పుడు మీరు వీళ్ళకి సెలవులు ఎప్పుడు? రెండోది, పిల్లలేమో ఇళ్ళకాడ ఉంటారట, వీళ్ళు మాత్రం నాలుగింటి దాకా సెంటర్లో ఉండాలట. వేసవి కాలం మండు వేసవిలో సెలవుల్లో ఎందుకు ఉండాల్సిన అవసరం ఏంటనేది ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. ప్రభుత్వ ప్రభుత్వ స్కూళ్ళు పెద్ద పిల్లలే, పదో తరగతి పిల్లలకే వేసవి సెలవులు ఉన్నాయి. కారణం ఏంటంటే ఎండ దెబ్బ తగలకుండా ఉండాలని. మరి పసిపిల్లలకి ఎండ దెబ్బ తగలదా? ఈ అంగన్వాడీ టీచర్లకి వడదెబ్బ తగలదా? అందుకని ఖచ్చితంగా నెల రోజులు పక్కన తెలంగాణ రాష్ట్రం ఇచ్చినట్టుగా నెల రోజులు అంగన్వాడీ సెంటర్లకు కూడా సెలవు ఇవ్వాలని చెప్పేసి మేము ఈరోజు రెండో డిమాండ్ చేస్తూ ఉన్నాం. మూడవది, ఈరోజు సెల్ ఫోన్లు వచ్చినాయి అంటున్నారు.
నిన్న ఇస్తామన్నారు, ఇవాళ ఇస్తామన్నారు, ఇవాళ రేపు ఇస్తారు, అది సమస్య కాదు. ఏమిటంటే దాన్ని ఆన్లైన్ చేయలేదట. మరి ఆన్లైన్ చేయడానికి ఎన్నాళ్ళు పట్టుద్ది? పన్నెండో తారీఖు సార్ ఈరోజు ఈ కార్యక్రమాన్ని పిలిపిస్తే సెల్ ఫోన్లు సెంటర్లకు వచ్చినాయి, పీడీ సిడిపో ఆఫీసులకు వచ్చినాయి. మరి ఎప్పుడు ఆన్లైన్ చేస్తారు, ఎప్పుడు దాన్ని కంప్యూటరైజ్ చేసి మాకు ఇస్తారు అనేటువంటిది ఈరోజు సమస్యగా ఉంది. నాలుగవది, ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలకు సంబంధించి రాజకీయ వేధింపులు నిన్న నగరికల్లో మేము ముగ్గురికి నోటీసులు ఇచ్చారు. ఏంటి వాళ్ళు చేసింది ఏంటంటే ఇరవై ఆరు గుడ్లు ఉండాలి, అరవై గుడ్లు ఉన్నాయి. అంగన్వాడీ కార్యకర్తలు ఊళ్ళో ఉండేవాళ్ళు. పొలం పోతాం, మేము సంతకం పెట్టి పోతామమ్మా, మీ ఆయా చేత మా ఇంటికి పంపించమంటే ఆయా ఇల్లు పక్కనే కదా అని చెప్పేసి మానవత్వంతో ఆ గుడ్లు ఇస్తారు. తక్కువ ఉంటే మీరు తినేశారంటే అర్థం ఉంది, ఎక్కువ ఎందుకు ఉంటాయి, ఎక్కువ ఎందుకు ఉన్నాయని చెప్పేసి అంటే వాళ్ళు ముగ్గురు మూడు పదిహేను నలభై ఐదు గుడ్లు ఇస్తారు వాళ్ళకి. ఈ నలభై ఐదు గుడ్లు ఆయమ్మ నువ్వు మా ఇంటి పక్కే కదమ్మా, వాళ్ళ బంధువు మా ఇంటి పక్కే తీసుకురా అంటే తీసుకొస్తానంది. అదేదో పెద్ద నేరంలాగా. ఏడుగురు పిల్లలు ఉన్నారంట, ఐదుగురు గుడ్లు వండారంట. ఎందుకు గుడ్లు వండలేదు అనేటువంటిది అదొక అదే అదొక షోకాజ్ నోటీసు. ఐదు గుడ్లు అంటే ఇద్దరు పిల్లలకి జ్వరం వచ్చింది, జ్వరం వచ్చిన పిల్లలకు కోడిగుడ్లు పెడతారు ఎవరైనా? ఇది సాధారణమైన విషయం. కానీ పిల్లలకి మేము ఎక్కువ పెట్టామని కూడా అంటలే వాళ్ళు. ఏడుగురుంటే ఐదు గుడ్లే ఎందుకు వండుతారు? ఏడు మిగతా ఇద్దరు పిల్లలు ఏడుస్తారు కదా, వాళ్ళకి జ్వరం వచ్చింది, మా పిల్లలకు గుడ్డు వండి పెట్టకుండా ఉంటేనే మేము ఫ్రీ స్కూల్కి పంపిస్తామని తల్లిదండ్రులు చెప్పారు. అది పాటిస్తే అదొక నేరం. అందుకని చిన్న చిన్న విషయాలకు కూడా షోకాజులు ఇచ్చి వేధించడం అనేటువంటిది పెరుగుతూ ఉంది. ఇందాకే మా గోపాల్ గారు ప్రస్తావన చేశాడు. ఈరోజు కట్టము కట్టమూరు అనే ఊళ్ళో వాళ్ళ అంగన్వాడీ ఏదైతే వీళ్ళు చెప్తున్న కారణం సాకు చెప్తున్నారో ఆ కారణం చెప్పినటువంటి తల్లి వచ్చి మా అమ్మాయిదే తప్పు తప్ప వాళ్ళదేం తప్పు లేదని చెప్తుంది. పెద్ద దెబ్బ తగిలిన పెద్ద నేరం కూడా కాదు, బొబ్బలు వచ్చినాయి. అది ఊళ్ళో ఆర్ఎంపీ డాక్టర్ చూశాడు, అక్కడి నుంచి పణిదం పిహెచ్సికి తీసుకెళ్లారు. డాక్టర్ చూసి ఏం పర్వాలేదని చెప్పారు. తెల్లారి నుంచి ఆ పిల్ల స్కూల్కి వెళుతుంది. కానీ దానికి టెర్మినేషన్. సహజంగా యాక్సిడెంట్లు జరుగుతాయి, యాక్సిడెంట్ జరిగితే శిక్షలు ఇంత కఠినంగా ఉంటాయి అనేటువంటి రెండోసారి జరగకుండా చూసేది. ఇదివరకు జరిగి ఉంటే అనుకోవచ్చు, గతంలో ఒకళ్ళ మెమోలు వచ్చింటే చూడొచ్చు, కానీ ఏమీ లేకుండా ఆ రకంగా ఈరోజు అంగన్వాడీలను వేధించే పని చేస్తున్నారు. ఈ సమస్యల పరిష్కారం కోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయం దగ్గర ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సమస్యలు ప్రభుత్వానికి నోటీసుకి వెళ్లాలనే ఉద్దేశం, మాకేమీ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏం లేదు. మా అంగన్వాడీ కార్యకర్తలు ప్రభుత్వం చెప్పిన పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేమే క్యాంపెయిన్ చేయట్లేదు, మీరు మా గోడు పట్టించుకోండి అని చెప్పడం కోసమే ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చాం. అందుకని ప్రభుత్వం ఇప్పటికైనా ఈ అంగన్వాడీ కార్యకర్తల గోడుని పరిశీలన చేసి వీళ్ళందరి సమస్య పరిష్కారం చేయడానికి పూనుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.